క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు తెలుపుతున్నాను. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము ప్రతిదినం అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, ఈరోజు దైవజనుల ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రార్థన అంటే ఏమిటి? ప్రార్థన ఎలా చేయాలి? ప్రార్థన వలన మనకు కలిగే ప్రయోజనాలను దైవజనుల ద్వారా చక్కగా తెలుసుకుందాం.
మంచిదమ్మా, చాలా రోజుల తర్వాత ఈ విధంగా మనం కలుసుకొని ప్రభు సన్నిధిలో ప్రభు మాటలను గూర్చి మనము ఆలోచించటం కానీ పరీక్షించటం కానీ మనకెంతో ఆశీర్వాదకరము. మరి ముఖ్యముగా ఈ దినము ప్రార్థన అనే అంశం మీద నువ్వు నన్ను ప్రశ్నలు అడిగి ఉన్నావు. ఈ చివరి దినములలో ప్రతి దేవుని బిడ్డలు తెలుసుకోవలసిన అంశము ప్రార్థన. కాబట్టి ఈ అంశమును వినటానికి ముందు దేవుని బిడ్డలు నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. అది ఏమంటే, మీరందరూ బాగున్నారా? ప్రియులారా, మీరందరూ బాగుండాలని ప్రభు సన్నిధిలో మీ కొరకు ఒక కుటుంబముగా మా సంఘము తరపున అనుదినము ప్రార్థనలు చేస్తున్నాం. మరి ముఖ్యముగా ఈ యొక్క ఛానల్ వచ్చి దేవుని బిడ్డలను బలపరచుటకు, అలాగని దేవుని వాక్యము అనేక మందికి తెలియచేయటానికి, క్రీస్తులో మీరు పెరగాలి, మీరు క్రీస్తునందు అభివృద్ధి అవ్వాలన్న ఉద్దేశముతో ఈ ఛానల్ మేము ప్రారంభించాము. ఈ ఛానల్ ఇంకను అభివృద్ధి కావాలంటే మీ సహకారం, మీ ప్రోత్సాహము మాకు ఎంతో అవసరం. అది మాత్రమే కాదు, మీరు ఈ ఛానల్ని ఇతరులకు పరిచయం చేయండి. ఇందులో వస్తున్న వాక్య భాగాలను ఇతరులకు షేర్ చేయమని ప్రేమతో అడుగుతున్నాం. మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఇప్పటి వరకు ఉన్నట్లయితే దయచేసి మీరు సబ్స్క్రైబ్ కూడా చేయండి. తద్వారా మేము చేస్తున్న ప్రతి వీడియోస్ కూడా మీ యొక్క నోటిఫికేషన్ బాక్స్లో రావటానికి అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి. మీ ద్వారా ఇతరులు దేవుని మాటలు వినుటకు ఉపయోగపడుతుంది. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే, మేము చెప్తున్న పాఠాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ బటన్ క్లిక్ చేయమని ప్రభు పేరట మిమ్మలను అడుగుతున్నా. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ఈ చివరి దినములమ్మ ప్రార్థనను గురించి ప్రతి మనుషులు వినాలి. ఎందుకంటే యేసు ప్రభు మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మీరు మెలకుగా ఉండి ప్రార్థన చెయ్యమని. కానీ వాస్తవం చెప్పాలంటే అనేక మంది దేవుని బిడ్డలు ప్రార్థన ఎలా చెయ్యాలి తెలియక సతమతమవుతున్నారు. ప్రార్థన అనేది ఒక సూత్రం కాదండి నేర్చుకొని చెయ్యటానికి. ప్రార్థన అనేది దేవునితో మాట్లాడటం. ప్రారంభ దినాల్లో కూడా నేను కూడా ప్రార్థన అంటే ఏమిటి, ప్రార్థన ఎలా చేయాలి, ఇవి తెలియక నేను అనేకమైన పుస్తకాలు చదివేవాడిని. తర్వాత నాకు అర్థమైంది, ప్రార్థన అనేది ఒక సూత్రం కాదు. ప్రార్థన అంటే మన తండ్రితో మనం మాట్లాడటం. ప్రియులరా, ఎప్పుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తును రక్షకుడుగా ప్రభువుగా అంగీకరించామో ఆ దినము మనమందరము సృష్టికర్త అయిన దేవునికి బిడ్డలుగా జన్మించాం. కాబట్టి దేవునికి బిడ్డలుగా ఎప్పుడు మనం జన్మించామో తండ్రి అయిన దేవునికి మనకు మధ్య ఉన్న అడ్డు గోడ పూర్తిగా తొలగిపోయినది. కాబట్టి మన మధ్య ఎలాంటి అడ్డు లేదు. మనం ఎప్పుడైనా ఏ సమయమైనా యేసు నామమున తండ్రి సన్నిధికి వెళ్ళి మన మనసులో ఉన్న, మన హృదయములో ఉన్న హావభావాలను మన యొక్క నోటి మాటల ద్వారా తండ్రితో మాట్లాడటమే ప్రార్థన. ప్రార్థన అంటే ఏదో అనుకోగాకండి, నీ మనసులో ఉన్నది హృదయపూర్వకంగా చెప్పుకోవటం. కానీ మీరు చెప్పే ప్రతి ప్రార్థనను, మీరు చెప్పే ప్రతి మాటలను తండ్రి ఎప్పుడు వింటాడంటే మీరు క్రీస్తులోనికి వచ్చిన తర్వాతనే ఆయన మీ మాటలు వింటాడు. ఎందుకంటే క్రీస్తులో రాకముందు మీకును దేవునికి మధ్యలో పాపం అనేది ఒక అడ్డుగోడగా ఉంటున్నది. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు, ఆయన పాపుల ప్రార్థన ఆలకించడని ఒక సందర్భములో మన ప్రభు అయిన యేసు తెలియచేశాడు. కాబట్టి పాపులైన వారు రక్షించబడిన తర్వాతనే వారు చేసే ప్రతి ప్రార్థనను యేసు నామమున మన తండ్రి అయిన దేవుడు వింటాడు. గనుక ప్రార్థన చెయ్యాలి అనుకుంటున్న వారందరూ కూడా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు రక్షించబడ్డారా లేదా, మీరు దేవుని బిడ్డలుగా జన్మించారా లేదా, క్రీస్తును రక్షకుడుగా ప్రభువుగా మీరు అంగీకరించారా లేదా. మన భారతదేశంలో దేవతలు అనబడిన వారు ఎందరో ఉన్నారు. ఎందుకు మనం క్రీస్తునే నమ్మాలని బైబిల్ చెప్తుందంటే ఆయన వలన మాత్రమే మన పాపాలు క్షమించబడుతుంది. మన పాపమునకు మూల్యమును యేసు మాత్రమే చెల్లించాడు గనుక ఎవరెవరు యేసునందు విశ్వాసం ఉంచుతారో వారందరి పాపములు తొలగించబడుతున్నది, క్షమాపణ కలుగుతున్నది. తద్వారా వారికి దేవునికి మధ్య ఉన్న అడ్డు కూడా తొలగిపోతుంది. కనుక మన ఏ సమయమైన ఏ సందర్భమైనా యేసు నామమున తండ్రి సన్నిధిలోనికి వెళ్ళి మనం ఆయనతో మాట్లాడే ఆ యొక్క భాగ్యాన్ని దేవుడు మనకు ఉచితముగా ఒక వరముగా అనుగ్రహించాడు. కనుక ప్రార్థన అంటే ఏంటో తెలుసుకోవటానికి ముందు దేవుని బిడ్డలైన వారు మీరు రక్షించబడ్డారా లేదా ముందు మీరు తెలుసుకోండి. ఎందుకంటే రక్షించబడిన తర్వాతనే మనకు దేవునికి మధ్య ఉన్న అడ్డు కూడా తొలగిపోతుంది. అప్పుడు మనం ప్రార్థిస్తే దేవుడు ఆలకిస్తాడు.
రెండవదిగా ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. మీ హృదయములో ఉన్న భావములను, మీ హృదయములో ఉన్న కోరికలను, మీ హృదయములో ఉన్న బాధలను, మీ హృదయములో ఉన్న ఆలోచనలను మనస్సు విప్పి యేసు నామమున తండ్రితో మాట్లాడితే ఆ తండ్రి మీ మాటలను ఆలకిస్తాడు. మీ మాటలను విని మీ ప్రతి ప్రార్థనకు ఆ తండ్రి యేసు క్రీస్తు నామము మహిమార్థమై ఆయన మీకు అనుగ్రహిస్తాడు. రెండవదిగా చూడండి, ప్రార్థన వలన మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి? మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే ప్రార్థించిన తర్వాత దేవుని బిడ్డలు ఎన్నో ప్రయోజనాలు పొందినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తున్నాం. ఉదాహరణముగా యూదారాజైన ఆషా జీవితములో నుండి ఒక మాటను మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఆయన జీవితములో నుండి ఎన్నో విషయాలు మనం నేర్చుకోవచ్చు. మా సంఘములో ఉన్న విశ్వాసులకు నేను ఎక్కువగా ఆషా జీవితములో నుండి పాఠాలు చెప్పాను. ఎందుకంటే ఆయన జీవితములో జరిగిన విషయాలు కానీ పాఠాలు కానీ మన జీవితానికి ఎంతో ప్రభావితం అవుతుంది. ఆయన జీవితంలో మీరు చూడండి, రెండవ దినవృత్తాంత గ్రంథము 14వ అధ్యాయాన్ని మీరు చదివితే, ఒకానొక రోజు ఆషా రాజు మీదికి జరహు అనబడిన కూషీయుడు హఠాత్తుగా యుద్ధమును ప్రకటించాడు. అప్పుడు ఆషా యొక్క సైన్య బలము వచ్చి 5,80,000 మంది, జరహు యొక్క సైన్య బలము వచ్చి 10 లక్షల మంది. ఒక విధం చెప్పాలంటే ఆషా యొక్క సైన్య బలము కంటే జరాహు యొక్క సైన్య బలము అత్యధికముగా ఉన్నది. అటువంటి బలమైన సైన్యముతో బలహీనమైన ఆషా దేశం మీదికి యుద్ధమును ప్రకటించాడు. ఆ మాట వినగానే ఆషా భయపడిపోయాడు. ఎందుకంటే తను ఒక బలహీనుడు, తన దగ్గర ఉన్న సైన్య బలము చాలా చిన్నది. అందుచేత తను తన బలమును తన సైన్యమును నమ్ముకోక తండ్రి అయిన ఆ దేవుని వైపు తిరిగాడు. యెహోవా దేవుని వైపు తిరిగాడు. యెహోవా దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ఏమని తెలిసిన? దేవా, నా బలము చాలా తక్కువ, నా బలము చాలా తక్కువ, నేను బలహీనుడను. ఇటువంటి బలహీనమైన సైన్యానికి సహాయము చేయు దేవుడు నీవు తప్ప ఈ భూలోకములో ఎవరు లేరు. నాకు సహాయము చెయ్యము, శత్రువుల చేతిలో ఓడిపోకుండానట్లుగా నీవు నాకు సహాయము చెయ్యమని రాజైన ఆషా దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. అందుకు దేవుడిచ్చిన జవాబు ఏంటి తెలిసిన? దేవుడు ఆశాపక్షముగా నిలబడి అతని మీదికి యుద్ధానికి వచ్చిన జరహు అతని సైన్యమంతటిని పారిపోవునట్లుగా యెహోవా దేవుడు వారిని మొత్తాడు. ఇక్కడ యుద్ధము జరగలేదు, కానీ యుద్ధము జరగకపోయినను శత్రులు ఆశ ఎదుట నుండి పారిపోయారు. కారణం ఏంటంటే యెహోవా దేవుడు ఆశ ప్రార్థనను విని అతని యొక్క శత్రులను మొత్తినందున వారు పారిపోయారు. వారి పారిపోతున్నప్పుడు ఆశ తన సైన్యముతో వెంటాడి వారి దగ్గర ఉన్న బంగారము, వారి దగ్గర ఉన్న విలువైన వస్తువులను దోచుకున్నట్లుగా మనము ఆ 14వ అధ్యాయంలో చదివి తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ ఆశ చేసిన ప్రార్థన వలన కలిగిన ప్రయోజనాలు ఏంటంటే, యుద్ధము జరగలేదు, శత్రులు పారిపోయారు. ఒకటి, యుద్ధము జరగలేదు, శత్రువుల యొక్క బంగారమును, శత్రువుల యొక్క విలువైన ఐశ్వర్యమును దోచుకున్నారు. తద్వారా ఆశ గొప్ప ఐశ్వర్యంతుడిగా మారినట్లుగా మనకు బైబిల్ సాక్ష్యం చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఖచ్చితంగా ప్రయోజనం ఉంటది. ఈరోజు దేవుని బిడ్డలు ప్రార్థన చెయ్యకపోవటం వలన శత్రువులను ఓడించలేకపోతున్నారు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడలేకపోతున్నారు. కారణం ఏంటంటే దేవుని బిడ్డలు దేవునికి ప్రార్థనలు చెయ్యకపోవటం. ఇంకొక కారణం ఏంటంటే ప్రార్థన ఎలా చెయ్యాలనో వాళ్ళకి తెలియదు. ప్రార్థన చేయటం వలన వారు కలిగే ప్రయోజనాలు ఏంటో తెలియకపోవటం వలన దేవుని బిడ్డలు ఇప్పటికి కూడా ఎదుగుదల లేని స్థితిలో ఉంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏదో అనుకోకాకండి, ఏదో గొప్ప మర్మము, ఏదో గొప్ప సూత్రం కలిగిందని అనుకోగాకండి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. మాట్లాడే అర్హతను దేవుడు మానవుడికి మాత్రమే దేవుడిచ్చాడు. ఎందుకు తెలిసిన, ఒకటి తోటి మానవులతో మాట్లాడటానికి, రెండు తన్ను సృష్టించిన దేవునితో మాట్లాడటానికి. ఇకెందుకు ఆలస్యం? ఈ రోజు నుండి నిన్ను సృష్టించిన ఆ దేవునితో యేసు నామమున మీరు ప్రార్థించటం మొదలు పెట్టండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడుగా ఉంటాడు. మీకు ఎలా ప్రార్థన చేయాలనో ఆయన నేర్పుతాడు. ఆయన మీ ఆదరణకర్త, ఆయనే మీ బోధకుడు, ఆయన మీకు తోడుగా ఉండి సర్వసత్యములోనికి నడిపిస్తాడు. అది మాత్రమే కాదు, మీరు చేస్తున్న ప్రతి ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడు. మీ ప్రార్థనలకు ప్రయోజనమును మీరు కనులార చూసి మీరు కూడా ఇతరులను ప్రభావితం చేస్తారు ప్రార్థనలు చేయమని. కాబట్టి ప్రతి బిడ్డలను ప్రార్థించండి అని తెలియచేస్తున్నాను. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు కూడా యవన వయసులో చిన్నప్పటి నుంచి మీరు ప్రార్థనలు చేయటం, బైబిల్ చదవటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడు యేసు ప్రభును నమ్మామో, ఎప్పుడు యేసు ప్రభులోనికి వచ్చామో, మనకు దేవునికి మధ్య ఏ అడ్డుగోడ లేదు. ఇప్పుడు మనకు దేవునికి మధ్య ఫ్రీడమ్ ఉంది. ఏ సమయమైనా ఏ క్షణమైనా మనం మాట్లాడాలనుకుంటే యేసు నామమున మనం ప్రార్థిస్తే మన దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. మంచి ప్రశ్నను అడిగినందుకు దేవుడు నిన్నును అలాగనే ఈ వీడియోను చూస్తున్న మిమ్ములను దేవుడు ఆశీర్వదించును గాక అని తెలియజేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను.
చక్కగా వివరించిన దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఈ వీడియో ద్వారా మీకు కలిగే లాభాలను, ప్రయోజనాలను మాకు కామెంట్ రూపంలో తెలియపరచగలరని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.